హాయ్ అండి, welcome to Shresh kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో సింపుల్గా హెల్తీగా చేసుకునే అట్టు రెసిపీని చూపిస్తున్నాను. పాతకాలం నాటి రెసిపీ అయినా దాన్ని మనకు అనుకూలంగా ఈజీ పద్ధతిలో ఎలా చేయాలో చూసేద్దాము. లేతగా ఉన్న సొరకాయ తీసుకుని మనకు కావలసిన సైజులో ముక్కను కట్ చేసి తీసుకోండి. సొరకాయ పైన తొక్కుని తీసేసుకోండి. సొరకాయ బాగా లేతగా ఉంటే లోపల గింజలు కూడా వేసేసుకోవచ్చు. గ్రేటర్తో తురిమి తీసుకోండి. ఇలా తురిమేసుకుని మిక్సీ జార్లోకి చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిర్చీలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పెట్టి తీసుకోండి. వెడల్పుగా ఉన్న గిన్నెను తీసుకోండి. పిండి కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ గిన్నెలోకి తురుముకున్న సొరకాయ తురుము, పచ్చిమిర్చి పేస్టు, ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకును తుంచి వేసుకోండి. కొత్తిమీరను కూడా సన్నగా తరిగి కొద్దిగా వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకుని 2 స్పూన్ల నువ్వులు కూడా వేసేసుకుని గుప్పుడు పచ్చిశనగపప్పును ఒక గంట పాటు నీళ్ళల్లో నానబెట్టి శుభ్రంగా కడిగి వేసుకోండి. బియ్యం పిండి తీసుకునే క్వాంటిటీని బట్టి శనగపప్పును వేసుకోండి. ఇక్కడ మనం తీసుకునే క్వాంటిటీకి ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు సరిపోతుందండి. ఒక కప్పు బియ్యం పిండి కూడా వేసేసి అంతా బాగా కలుపుకోవాలి. నీళ్ళేమీ అవసరం పడవు. ఒకవేళ గట్టిగా ఉంటే కనుక అప్పుడు కొద్దిగా సొరకాయ తురుమైనా వేసుకోవచ్చు, లేదా కొద్దిగా నీళ్ళైనా పోసి పిండిని కలుపుకోండి. ఒకవేళ పిండి కొంచెం పల్చగా అయ్యింది అనుకుంటే కాస్త బియ్యం పిండిని వేసి గట్టిగా కలుపుకోవటమే. ఇలా ముద్దలా వచ్చేటట్టు కలిపేసుకోవటమే. స్టవ్ పైన పెనం పెట్టుకుని కొంచెం ఆయిల్ని వేసి పెనం మొత్తం స్ప్రెడ్ చేసేసుకుని కాస్త పిండి ముద్దని పెట్టి వేళ్లతో స్ప్రెడ్ చేస్తూ ఉండండి. మధ్య మధ్యలో కొంచెం వేళ్లను తడి చేసుకుని ఒత్తుకోవాలి. పెనం మరీ హీట్గా లేకుండా చూసుకోండి, వేళ్లకు వేడి తగులుతుంది. ఇలా మనకు కావలసిన సైజులో పిండిని స్ప్రెడ్ చేసేసుకుని పైన కొంచెం ఆయిల్ని వేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకునేటప్పుడు మూతకున్న ఆవిరి నీళ్లు పెనం పైన పడకుండా చూసుకోండి. ఒకవైపు బాగా మగ్గించేసుకుని మరోవైపు కూడా టర్న్ చేసి అటువైపు కూడా కాస్త ఆయిల్ని వేసేసి మూత పెట్టకుండా మగ్గించుకోవాలి. ఇలా పెనం పైన చేసుకోవటం కష్టంగా ఉంటే కనుక ఒక క్లాత్ను నీళ్ళల్లో తడిపి పిండేసుకుని తీసుకోండి. కొద్దిగా పిండిని తీసుకుని క్లాత్ పైన పల్చగా ఒత్తుకోండి. వేళ్ళు తడి చేస్తూ ఒత్తుకుంటే ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా ఒత్తుకుని పెనం పైన వేసుకోవటమే. పైన కొంచెం ఆయిల్ని వేసేసుకుని మగ్గించుకోవటమే. ఎక్కువ ఆయిల్లో దీన్ని వేయించుకుంటే తెలంగాణలో సర్వపిండి అట్టు అని, ఆంధ్ర సైడ్ అయితే తపాలా రొట్టె అని పిలుస్తాము. తక్కువ ఆయిల్ వేసుకుని ఇలా అప్పటికప్పుడు పిల్లలకు చేసి పెట్టేయచ్చండి. పిల్లలకి చేసి పెట్టిన పెద్దవాళ్ళం మనం బ్రేక్ఫాస్ట్లో అయినా స్నాక్స్లో అయినా తీసుకోవచ్చు. చట్నీ ఏమీ అవసరం లేకుండానే తినేయచ్చు. వేడివేడిగా తింటే మరింత రుచిగా ఉంటాయి. సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.